Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ట్రెండింగ్లో ఉండే మోడల్ అనమాట. Hand cutting and stitching hand చాలా బాగుంటుంది. ఈ మోడల్ చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. అది ఎలాగో చూద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ పేపర్ క్యాన్వాస్ ఉంది కదా, ఈ పేపర్ క్యాన్వాస్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కింద నుండి వన్ ఇంచ్ గ్యాప్ వదులుకొని పైకి ఇలా రెండున్నరకి ఇలాగా మార్క్ చేసుకోండి. తర్వాత కింద నుండి మార్క్ చేసుకున్న భాగాన్ని వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని మళ్ళీ సైడ్కి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని కింద భాగంలో ఇలా రౌండ్గా కలుపుకొని తర్వాత ఈ పై భాగంలో రెండు అంగుళాలు రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడికి మార్క్ చేసుకున్న భాగాన్ని కలిపి కటింగ్ చేసుకోండి. ఇలా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా భాగం ఒక వన్ ఇంచు ఉండేలా రౌండ్గా ఇలా మార్క్ చేసుకుని ఎగస్ట్రా కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మన పైన చూపించే హ్యాండ్స్ పైన ఉన్న పేపర్ క్యాన్వాస్ ఇదే మోడల్లో కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ భాగాలు రెండింటిని ఇలా కలుపుకొని మెయిన్ పీస్ లైనింగ్ పీస్ని కలుపుకొని ఇలా లైనింగ్ పీస్పై పెట్టుకుని క్యాన్వాస్ని ఐరన్ చేసుకోవాలి ముందే. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ లైనింగ్ పీస్ మీదే స్టిచ్చింగ్ పడేలా చూసుకోండి. పేపర్ క్యాన్వాస్ మీద పడేలా ఉండకూడదు. రెండు కలుపుకొని ఇలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా ఎడ్జి వార ఇలా ఎడ్జి వార స్టిచ్ చేసుకుని ఇక్కడ కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి నిడిల్ని కిందకి దించుకొని ఇలా ఫుట్ పాదాన్ని పైకి లేపి స్టిచ్ చేసుకోవాలి. అలా అయితేనే మీకు ఇక్కడ కార్నర్ నీట్గా వస్తుంది. తర్వాత ఈ
తర్వాత ఇక్కడ మధ్యలో ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఎగస్ట్రా ఉన్న పీస్ని ఇలా కటింగ్ చేసుకోండి. ఈ విధంగా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఈ పై భాగంలో ఉన్న హ్యాండ్ని ఇలా కటింగ్ని ఇలా మిడిల్లోంచి ఇలా తీసుకోవాలి. ఇలా పైకి తీసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ ఎక్కడ కూడా నుడతలు ఉండకుండా కరెక్ట్గా ఇలాగా కరెక్ట్గా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఈ పై భాగంలో ఎడ్జి వార చిన్న కుట్టు వేసుకోండి. ఇలా ఇక్కడ చూసుకుంటూ కింద భాగంలో ఉన్న క్లాత్ పైకి రాకుండా చూసుకుంటూ నిదానంగా కుట్టు వేసుకోవాలి. ఇలా చూసుకుంటూ ఇలా ఎడ్జి వార ఇలా రెడీ చేసుకోండి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ పీసు మెయిన్ పీసు కూడా సమానంగా ఉండాలి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ రౌండ్లో మనం పైపింగ్ చేసుకుందాం. ఇలా పైపింగ్ చేసుకోవడానికి ఇలా క్లాత్ని హ్యాండ్ రౌండ్కి స్ట్రైట్గా ఉన్న పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకుని తర్వాత ఇక్కడ పైపింగ్ థ్రెడ్ని తీసుకుని ఇక్కడ పాదమంచు ఖర్చు పెట్టి స్టిచ్ చేసాం కదా, అక్కడ పెట్టి నార్మల్ పాదంతోనే పైపింగ్ థ్రెడ్ చేయడం చాలా ఈజీ అండి. ఇలా టైట్గా పట్టుకొని ఇక్కడ థ్రెడ్ని కరెక్ట్గా ఇక్కడ ఖర్చు దగ్గర ఇలా ఫోల్డింగ్లో పెట్టి నిదానంగా పట్టుకుంటే మనకి పైపింగ్ చేయడం చాలా ఈజీగా అవుతుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ పై భాగంలో ఎగస్ట్రా ఉన్న పీస్ని లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేస్తే పైపింగ్ చేయడం చాలా ఈజీ. తర్వాత ఇలాగా చిన్న చిన్న పీసులు రెండు పీసులు తీసుకోండి. తర్వాత ఇలాగ డోరీ పీసులు ఇలాగ ఐదు అంగుళాలు ఐదు అంగుళాలు పొడవు ఉండే పీసులను తీసుకోండి, సిక్స్. తర్వాత ఇక్కడ ఒక కార్నర్లో ఇలా లైన్ డ్రా చేసుకోండి, ఇలా పాదమంచు ఉండేలా. ఇలా లైన్ డ్రా చేసుకుని ఈ చివరి నుండి ఇలా త్రీ పీసులు ఇలా పెట్టుకుని ఇలా ఎడ్జి వార స్టిచ్ చేయండి. ఇలా ఖర్చు భాగం పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇటు సైడు కూడా అదే విధంగా వీడియోలో చూపించే విధంగా ఇలా చూసుకుంటూ ఖర్చు భాగం పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి కదలకుండా. ఇలా ఇలా స్టిచ్ చేసిన ఈ భాగాలు రెండింటిని ఇలా రావాలి. చూడండి, ఇలా భాగాలు మూడు ఇటు ఉండాలి. ఇలా ఉండే భాగాల్ని మధ్యలో ఉండి పైన ఇలా పై భాగంలో ఇలా చూసుకుని కార్నర్లో కరెక్ట్గా ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకోండి. ఇక్కడ చిన్నగా కటింగ్ ఇవ్వండి. తర్వాత ఈ భాగాలు రెండింటిని ఇలా లోపల నుండి రివర్స్ చేసుకుని ఇక్కడ ఎడ్జి వారా స్టిచ్ చేయండి. ఇటు త్రీ పీసులు అటు త్రీ పీసులు ఉండేలా చూసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఈ కార్నర్లో ఇక్కడ ముప్పావు ఇంచు అంటే వన్ ఇంచుకి రెండు గీతలు తక్కువలో ఇలా పెట్టుకుని ఇక్కడ స్టిచ్ చేయండి, ముందు మిడిల్లో కదలకుండా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సెకండ్ కుట్టు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ థ్రెడ్స్ని కింద నుండి పైకి ఇలా తీసుకోవాలి. ఇలా క్రాస్గా ఇటు సైడ్కి ఈ మూడు, ఇటు సైడ్కి ఈ మూడు ఉండేలా చూసుకుని మళ్ళీ ఇలాగ లోపలికి ఇలా ఫోల్డింగ్ని కరెక్ట్గా పెట్టుకుని ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని ఇవి కదలకుండా పైనుండి ఇలా స్టిచ్ చేయండి. ఈ చివరిలో ఇలా రావాలి. ఓకేనా? ఇంతేనండి, హ్యాండ్ డిజైన్ రెడీ చేయడం చాలా ఈజీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Please like and subscribe. Thank you for watching.